హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియా హల్వా. సో ఈ సేమియా హల్వా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక కప్పుడు సేమియాలతో మనం ఈజీగా చేసేసుకోవచ్చు. సో ఇక్కడైతే నేను బాగా రోస్ట్ చేసిన సేమియాలు అయితే తీసుకున్నాను. వీటిని మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఒక కప్పుడు ఒక గిన్నె కొలతతో తీసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని ఇందులో 2 యాలకులు కూడా వేసుకొని నీట్గా మనం పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో బాగా రోస్ట్ అయిన సేమియా అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు నార్మల్ సేమియా తీసుకుంటే కనుక కొంచెం నెయ్యిలో వేయించేసుకొని అప్పుడు మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ పెట్టుకున్నాను. ఇందులో కూడా ఒక గిన్నె బెల్లం తీసుకొని అందులో హాఫ్ గిన్నె వాటర్ పోసుకున్నాను. సో ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మనం ఈ బెల్లం ఇలా నీట్గా కరగపెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని సేమ్ అదే గిన్నె కొలతతో 2 గిన్నెల వరకు నేను ఇక్కడ పాలు తీసుకుంటున్నాను. పచ్చి పాలైనా తీసుకోండి, మీకేం పర్లేదు. సో ఫస్ట్ వాటిని అయితే కాచుకొని ఇలా ఒక పొంగు రానివ్వాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి మనం ఏదైతే సేమ్యాలు మిక్సీ పట్టేసుకున్నామో అది ఇలా వేసేసుకొని ఉండలు లేకుండా నీట్గా ఇలా కలిపేసుకోవాలి పాలల్లో. సో ఇలా పాలల్లో నీట్గా కలుపుకొని మనం కొంచెం సేపు ఉడకనిచ్చేయాలి. సో ఇలా పాలన్నీ మరిగిపోయి మనకి ఇలా దగ్గర పడిపోతుంది. ఇలా దగ్గర పడిన తర్వాత ఏదైతే మనం బెల్లం కరగబెట్టుకున్నామో అది ఇందులోకి వేసేసుకోవాలి. సో ఇందులోకి వేసుకొని కూడా ఇదంతా నీట్గా ఉండలు లేకుండా ఇలా నీట్గా కలిపేసుకుంటే మనకి కొంచెం సేపటికి కొంచెం దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడే టైంలో మీరు నెయ్యి అనేది వేసుకోవాలండి. ఇక్కడ నేను 3 స్పూన్స్ వరకు నెయ్యి అనేది వేసేసుకున్నాను. ఈ నెయ్యి వేసుకొని ఈ నెయ్యి కూడా దీంట్లో మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. సో ఇక్కడ మనం ఎప్పటి వరకు కలుపుకోవాలి అంటే మనకి మనం వేసుకున్న నెయ్యి అనేది మళ్ళీ మనకి ఈ హల్వా నుంచి రిలీజ్ అవ్వాలి. అప్పటి వరకు మనం నెయ్యి అనేది ఎక్కువగా వేయాలి. సో ఈ హల్వా అనేది నెయ్యి ఎక్కువగా పీల్చుకుంటుంది. సో ఇలా వేసుకుంటూ మనం లో ఫ్లేమ్లోనే తిప్పుకుంటూ ఉంటే మనకి సో ఇలా మనకి ప్యాన్ నుంచి స్టిక్కీగా వచ్చేస్తుంది. సో నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ అనేది వేసుకుందాం. సో ఇలా కొంచెం ఫుడ్ కలర్ వేసుకొని మనం నీట్గా కలిపేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది మన హల్వా అనేది. సో ఎవరికైనా ఈ ఫుడ్ కలర్ ఇష్టం లేదు అంటే ఆప్షనల్ అండి, మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. సో ఇక్కడైతే నేను ఇలా ఆరెంజ్ ఫుడ్ కలర్ ఇలా వేసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకున్నాను. సో ఇక్కడైతే నాకు హల్వా అనేది రెడీ అయిపోయింది. పైన కొన్ని జీడిపప్పులు ఇలా వేసేసుకొని కొంచెం పైన నెయ్యి కూడా వేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన సేమ్యాతో హల్వా అనేది రెడీ అయిపోతుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇలా ఫైనల్గా రెడీ అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. సో అంతే అండి, ఈజీగా ఓన్లీ సేమియా అండ్ పాలు యూస్ చేసుకొని మనకి ఈ సేమియా హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి అండ్ సబ్స్క్రైబ్.